మా ఊర్లో నిన్న మొన్న RRR road అని చెప్పి వీళ్ళందరూ పోయేటే, నాది లేదు, వీళ్ళ నెంబర్లు రెండు మేము తిరుగుతున్నాం RRR గురించి. ఆ RRR road గురించి ఎవరికి అవసరం ఉందో మాకైతే తెలియదు. ఇప్పుడు RRR road ఇస్తున్నాడు. ఇప్పుడు ఒక 5 ఎకరాల పొలం ఉంది, 5 ఎకరాల పొలంలోకి వెళ్ళి అవతల సగం ఇవతల సగం అవుతున్నాడు ఆయన. ఇక్కడికి వెళ్ళి అవతలకి వెళ్ళి వెళ్ళాలి, ఇక్కడ నుంచి అక్కడికి ఎట్లా రావాలి ఆయన. ఇప్పుడు ఎంట్రీ అవ్వడానికి కూడా రైతు ఏడవ ఎంట్రీ కావాలి ఆ రోడ్డుకు. ఇప్పుడు ఆ రోడ్డుతో మాకేం అవసరం, ఏం అవసరం లేదు కదా మాకైతే. ఇప్పుడున్నది మేము ఏదో సంవత్సరానికి ఓ పంట వేసుకొని బతికే రైతులం, మేము చిన్నకారు రైతులం. మా పక్కన ఉన్నాయి, మా ఊర్లో మా విలేజ్లో ఉన్నాయి రాండి ఒకసారి. 100 ఎకరాల వాళ్ళు కూడా ఉన్నారు, 250 ఎకరాలు కూడా ఉంది రామస్వామి గుట్ట కాడ. వాళ్ళకి కూడా టచ్ చేయలే ఇట్లా.
అంటే ఓన్లీ చిన్న సన్న రైతులను మాత్రమే టచ్ చేస్తున్నారు.
చిన్న ఒకసారి మీరు మ్యాప్ చూడండి, 9 ఎకరాల కాడ టర్న్ చేసిన రోడ్డు, ఆ 9 ఎకరాల కాడ టర్న్ చేయకపోతే ఆ రోడ్ని మా విలేజ్ అవతలకి వెళ్ళి వెళ్తుంది. అది మా విలేజ్ అవతల నుంచి వెళ్ళాలి. అది 9 ఎకరాల కాడ ఒకటి తోట ఉంది, కోల్టీ ఫారం, అది కోల్టీ ఫారం అది తోట ఉంది 9 ఎకరాల కాడ. ఆ తోటని టచ్ చేయడానికని 80 ఎకరాలు 100 ఎకరాలు ఉంటుంది ఆల్మోస్ట్.
ఓకే
అది ఎవరిదో వాళ్ళది ఎవరిదో, దాని గురించి అని చెప్పి టర్న్ చేయడానికి అని చెప్పి మా ఊరు మీదకి వెళ్ళి తీసుకొని వచ్చిండు. మళ్ళీ మా ఊరు పక్కన పెదరేయాల అక్కడ గుట్టలు ఉన్నాయి, నువ్వు ఎంత 300 ఎకరాలు ఉంటుందేమో గుట్ట అది నార్మల్గా. ఆ గుట్టను తీసుకోవచ్చు, దాన్ని తీసుకోలే, గుట్ట బయటకు వేసిండు.
రైట్. మీరు.